టాపిక్ డైవర్ట్ చేయడం చేస్తూ ఏమంటాడు? టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఏమంటాడు? డిక్లరేషన్ సర్టిఫికేట్ అంటే. ఇప్పుడు నిజంగా ఆశ్చర్యం కాదా? జగన్ ఏమన్నా కొత్తనా? రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా కొత్తనా? నా మతం ఏమిటని తెలీదా ఎవరికైనా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? నా కులం ఏమిటి అని చెప్పి ఎవరికి తెలీదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు వస్త్రాలు నాన్నగారే సమర్పించారు. నాన్నగారు కొడుకునే కదా నేను. నేను కూడా తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకుముందు కూడా, ముఖ్యమంత్రి కాకమునుపు. అంతెందుకు, నా పాదయాత్రలో నా పాదయాత్ర మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని మొదలెట్టా. నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. కొండెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తర్వాతనే ఇంటికి పోయా. నా పాదయాత్ర అయిపోయిన తర్వాత, నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నా పాదయాత్ర అయిపోయిన తర్వాత. ఇవన్నీ తెలియవా రాష్ట్ర ప్రజలకు? మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా అప్పుడు ఉండింది. అప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడినే కదా అప్పుడు. మన ఆయన కళ్ళ ముందరనే కదా వెళ్ళింది, తిరుపతి కొండెక్కింది రెండుసార్లు. మళ్ళీ దాని తర్వాత నేను ముఖ్యమంత్రి అయినా. ఐదు సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు నేనే సమర్పించా, నేనే సమర్పించా. వస్త్రాలను నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర స్వామి మీద భక్తి శ్రద్ధలు చూపిస్తూ వెంకటేశ్వర స్వామికి బట్టలు సమర్పించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఫస్ట్ టైం ఎవడన్నా పోతా ఉన్నప్పుడు నువ్వేదో ఇట్లా మాటలు మాట్లాడినా అర్థం ఉంది. పదిసార్లు పదకొండు సార్లు పోయిన తర్వాత ఈరోజు నేను తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోతానంటే నేను అడ్డుకుంటూ ఈ మాదిరిగా నువ్వు నోటీసులు ఇస్తూ ఈ మాదిరిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోకూడదు అని చెప్పి ఈ మాదిరిగా నోటీసులు ఇస్తూ ఈ మాదిరిగా మా ఎమ్మెల్యేలకు మా కార్పొరేటర్లకు అందరికీ కూడా ఈ మాదిరిగా నోటీసులు పంపుతూ నేను అడుగుతా ఉన్నా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకా ఐదు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్త్రాలు సమర్పించిన నేను, ఇన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన నేను, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట, పోకూడదట. కారణం ఏమిటంటే నా మతమట. నేను అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటి, నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటని. అవును, నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
ఎతికి రాసిచ్చిట్టున్నారు మా వాళ్ళు కూడా. మానవత్వం మనకు మా అన్నకుండేటువంటి అంత మానవత్వం ఎవరికి ఉండదు. ఎందుకంటే చిన్నాయన్ను ఎవడైతే గొడ్డలతో వేసినాడో వాడిని పక్కన పెట్టుకొని తిప్పటం అనేది మానవత్వం. సొంత చిన్నాయన చనిపోతే రోడ్డు మార్గంలో పోవటం అనేది మానవత్వం. ఏ లంగా పనున్నా ఫ్లైట్ వేసుకొని పోయేవాడు కడపకు, అటువంటి వాడు రోడ్డు మార్గంలో పోయినా అంటే అది మానవత్వం అనుకోవాలా. సొంత చెల్లెల్ని ఈయన పదహారు నెలలు జైల్లో ఉంటే పార్టీని బలోపేతం చేసేదానికి రోడ్ల బడిగా తిరిగింది షర్మిల, తల్లి ఒక పక్క, చెల్లి ఒక పక్క, వాళ్ళిద్దరిని పక్కన పెట్టినాడు చూసావా, అది మానవత్వం అంటే. దళిత డ్రైవర్ని ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసే అనంతబాబు వాడిని బెయిల్ తీసుకొని బయటికి తీసుకోవచ్చు పక్కన కూర్చొని పెట్టుకున్నాడు చూసావా, అది మానవత్వం అంటే. ఎర్రచందనం అక్రమంగా దోలుతా ఉంటే ఒక పోలీసు కానిస్టేబుల్ అడ్డుకున్నాడని చెప్పి వాడిని చంపేసినాడు చూసావా, వాడిని తొక్కిచ్చేసినారు.
ఆ!
ఆ పోలీస్ ఆఫీ ఆ పోలీస్ కానిస్టేబుల్ తొక్కిచ్చినారు, అయినా కూడా ఏం మాట్లాడలేదు చూసావా, అది మానవత్వం అంటే. మరి ఇన్ని మానవత్వం ఇట్లాంటివి చెప్పుకుంటా పోతే కో కొల్లలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు.
మీ దృష్టిలో మానవత్వం అంటే అదే.
ఇది మా పార్టీలో, మాది కాదు మా పార్టీలో, అది నాది వేరు ఉంటుంది.
మీ పార్టీలో. ఆ!
నేను నిజాలు నేను నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తిని, నీకు తెలియదేమమ్మా నా గురించి.
మీ పార్టీలోనే మీది వేరు.
నిజాలు నిర్భయంగా చెప్తా, మీరు ఏ ప్రశ్నలు వేసినా కూడా దేనికి దడిచేది లేదని మరొకసారి చెప్తా ఉన్నా. మీరు బ్రహ్మాండంగా మీరు ఓపెన్గా అడగండి.
అంటే హిందూయిజం అంటే నమ్మకం అనుకో అంటే నమ్మకం అని ఒక పక్క చెప్పుకుంటూనే, మళ్ళీ ఒక డిక్లరేషన్ అడగగానే ఇదే హిందూయిజం అంటాం ఎంతవరకు కరెక్ట్ మరి?
నాలుగు గోడల మీద నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదువుతాడు, బయటకు వచ్చి నా ముస్లింలు, నా మైనార్టీలు, నా హిందువులు అంటాడు. మరి దీన్ని ఏం చూడాలా?
ఇప్పుడు హిందూయిజం అంటే అది చట్టమ్మా, అది అది నువ్వు నేను రాసింది కాదు, నువ్వు నేను లేదంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కాదు. అది ఎప్పటి నుంచో వచ్చుతున్నటువంటి ఆచారము. డిక్లరేషన్ ఇచ్చి నువ్వు పో, నీకు ఇబ్బంది ఎవడు ఆపినాడు నిన్ను? నోటీసులు ఇచ్చినావు నోటీసులు ఇచ్చినావు అంటున్నావు, ఏ నోటీసులు ఇచ్చినారమ్మా? చూపి, ఏమవుతుంది రాష్ట్ర ప్రజానికానికి చూపి. మన సోషల్ మీడియా ఉండదు, లేదా ఆ పేపర్ లేదో నాకు పంపి, నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి చూపిస్తా, మా ఆయనకి ఇదో ఈ పేపర్లు ఇచ్చినారు, ఈ నోటీసులు ఇచ్చినారు, కొండ మీదకి పోకూడదని.
రోజా గారు అదే ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, జగన్ గారిని అడ్డుకుంటున్నారంట కదా తిరుమలలో వెళ్ళకుండా.
ఎవరు భక్తులు వాళ్ళు కూడా ఆగ్రహంగా ఉన్నారు కొండ మీద. వీళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఐదు సంవత్సరాల ఏదైతే కాలంలో మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా భారీగా ఆగ్రహంతోనే ఉన్నారు. వాళ్ళు ఏమి మామూలుగా ఏమి లేరు, వేరే లెవెల్లో ఉంటుంది కథ జరిగిందంటే. మా అన్నకన్నీ తెలుసు, కానీ పొలిటికల్ డ్రామా ఏదో ఒకటి మా మీదికి రాకుండా వాళ్ళ మీదకి రుద్దాలా అనేటువంటి ప్రయత్నంలోనే ఈ తిరుమల అంశం కూడా. ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి, రాబోయే రోజుల్లో కొన్ని కొన్ని బడా బడాగా జరుగుతాయి. ఇది ఆఫ్టర్ ఆల్ ఊరికే సింపుల్ శాంపుల్ ఊరికే అట్ట.
ఓహో! ఇంకా బయటకు వచ్చే బయటకు వచ్చే చాలా ఉన్నాయి.
ఎందుకుండవు?
ఆ! అంటే జగన్ రాసలీలలు కూడా బయటకు వస్తాయని ఒక మాట చెప్పారు కదా, అవి ఎంతవరకు వచ్చాయి?
వచ్చాయి, వచ్చాయేమో.
ఉమ్. మీరే ఒక
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ వచ్చాయనుకున్నారు ఎవరున్నా, వాడు బ్రహ్మాండంగా దూతాడు. మరి అందరూ దువ్వే ఉంటారు,
<laughs> అంటే వైసీపీలో ఇంకా దువ్విన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మచ్చుగా ఉన్నారు,
మరి ఎప్పుడు బయటకు వస్తాయి కూడా చెప్తే?
వచ్చాయి ఎప్పుడో ఒకసారి వచ్చాయి, దాని టైం ఉన్నప్పుడు దొరుకుతాయి.
ఓకే. అండ్ నాకు తెలిసినంత వరకు నేను అనుకుంటున్న నేను అనుకునేది ఏంటి అంటే, ఆయన నిన్న ఉంది కదా కోర్టు ప్లాన్ ఒకటి, ఆయనకి కోర్టుకు వెళ్ళేది ఒకటి ఉంది. సో దాన్ని తప్పించుకోవడానికి తిరుమల ప్లాన్ పెట్టారని మేము అనుకుంటున్నాం. మరి మీరేమంటారు?
అంతే నువ్వు నేను చెప్పింది ఏందమ్మా నీకు, ఇది ఆఫ్టర్ ఆల్ ఊరికే ఇది చిన్న శాంపిల్ ఊరికే వదిలినాడు. ఇంకా రాబోయే రోజుల్లో ముందు ముందు భయంకరమైన ప్లాన్లు ఉన్నాయి. కులాల మధ్య చిచ్చు పెడతాడు, మతాల మధ్య చిచ్చులు పెడతారు, కొట్లాట్లు అవుతాయి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తారు. ఎవడన్నా రెచ్చిపోయి అవి ఉంటాయిలే, మామూలుగా ఇంకా ఉండాలి, టైం ఉండాలి నీకు.